భారీ వర్షాలకు అస్తవ్యస్తమైన నదీ తీర ప్రాంత ప్రజల ఇబ్బందులను పరిష్కరించే దిశగా ఎమ్మెల్యే యనమల దివ్య చర్యలు చేపట్టారు. తాండవ నదీ తీరం తుని పట్టణంలోని రెల్లి కాలనీ, హంసవరం, జిల్లెడిపాళెం పర్యటించి అప్రమత్తంగా ఉండాలంటూ ప్రజలకు సూచించారు. సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తాండవ నదిలో భారీగా వరద నీరు చేరుకుంది. తాండవ ప్రాజెక్టు నిండిపోవడంతో గేట్లు తెరిచి మిగులు జలాలను బయటకు వదలడంతో వరద ఉధృతి మరింత పెరిగింది. తాజా పరిస్థితుల దృష్ట్యా తుని ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాలతో అధికారులు ప్రత్యేక సహాయక చర్యలు చేపట్టారు. సోమవారం ఆమె రెల్లి కాలనీలో పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు. చిన్నారులు, వృద్ధులు నదీతీర ప్రాంతాలకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని స్థానికులకు సూచించారు. తాండవ నదిలో ఇన్ఫ్లో పెరగడంతో నదీ నీటిని అధికారులు మరింతగా విడుదల చేసే అవకాశం ఉన్నందున తక్షణ రక్షక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశాలు జారీ చేశారు. ఎటువంటి పరిస్థితులు సంభవించినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని, పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయాలని సూచించారు. అదేవిధంగా పంపానది వరదకు ముంపుకు గురైన హంసవరం, జిల్లెడిపాడు గ్రామాల్లో ఆమె అధికారులతో కలిసి పర్యటించారు. నీట మునిగిన పంట చేనును పరిశీలించారు.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా ఈ వర్షపాతం వల్ల చాలా ఇక్కడ మన తుని నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రం అంతా కూడా పొలాలు బాగా దెబ్బతిన్నాయి. రై ఇవాళ రైతుల్ని తుని తుని నియోజకవర్గంలో వెళ్ళి రైతుల్ని పలకరించాం. వాళ్ళు పాపం ఎంత బాధతోటి ఉన్నా కానీ ఒక చిరునవ్వుతోటి నన్ను ఇవాళ పలకరించారు. నిజంగా ఒక గుండె ధైర్యం, రైతుని చూసి మనం గుండె ధైర్యం అనేది నేర్చుకోవాలి వాళ్ళ రోజున. వాళ్ళు పాపం అసలు అంతా ఒక మా తుని నియోజకవర్గంలో అయితే దాదాపు రెండు వేల ఎకరాలు పంట నష్టం జరిగింది చాలా ఊళ్ళల్లో. ఇప్పుడే చాలా ఒక ఆరేడు ఊళ్ళు తిరిగేసి వస్తున్నాను నేను. చాలా నష్టం జరిగింది. ఈ ఈ పొలాల్లో నీరు వచ్చేయడం మెయిన్ ప్రాబ్లం సిల్ట్ డీసిల్టింగ్ చేయక చేయకపోవడం మూలాన. అది ఆల్రెడీ నేను అధికారులతో మాట్లాడాను, వాళ్ళు వెంటనే డీసిల్టింగ్ చేపిస్తా అన్నారు. అలాగే రైతుల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ఎప్పుడూ ముందడుగుల్లో ఉంటుంది.
రైతులనే కాదు, మన ప్రజలు కూడా. ఇవాళ తుని టౌన్ రెల్లి రెల్లి కాలనీ వెళ్ళొచ్చాను. అక్కడ ఈ తాండవ నది వల్ల వాళ్ళు ఇళ్లలోకి నీరు నీరు వచ్చేసింది. వాళ్ళకు కూడా హెల్త్ హజార్డ్ కానీ, ఈ ఫుడ్ సప్లై కానీ ఇవన్నీ చేసి వచ్చాం. తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పాం. రానున్న రోజుల్లో కూడా మనకు ఫోర్కాస్ట్ చూపిస్తుంది, ఇంకో మూడు రోజుల్లో మళ్ళీ వర్షాలు ఉన్నాయని. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. Health main health care care తీసుకోండి. ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ కానీ అందరికీ ఊరు ఊర్లో ఉన్న ప్రజలకు కూడా అలర్ట్గా ఉండమని చెప్పాము. టైఫాయిడ్ కానీ కొలరా కానీ ఇవన్నీ వ్యాపించే ఎంతైనా ఉంది మనకి ఈ వర్షాల మూలాన, ఈ వాటర్ స్టాగ్నేషన్ మూలాన. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు మీ అండగా మేము ఉంటాం.